ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల కమిషనింగ్ ప్రక్రియను అత్యంత జాగ్రత్తగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ప్రసన్న వెంకటేష్ అధికారులను ఆదేశించారు. సోమవారం ఏలూరు కోటదిబ్బలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏలూరు నియోజకవర్గానికి సంబంధించిన 213 పోలింగ్ కేంద్రాల ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల స్ట్రాంగ్ రూమ్లో నిర్వహిస్తున్న ఈవీఎంల కమిషనింగ్ ప్రక్రియను ఆయన పరిశీలించారు. బ్యాలెట్ యూనిట్పై బ్యాలెట్ షీట్ను సిద్ధం చేయడానికి సీరియల్ నంబర్లు, అభ్యర్థుల పేర్లు మరియు వారికి కేటాయించిన చిహ్నాల ఏర్పాటు ప్రక్రియను అత్యంత జాగ్రత్తగా నిర్వహించాలని ఆదేశించారు. ఈవీఎంల కమిషనింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో మాక్ పోల్ నిర్వహించి వాటి పనితీరు పరిశీలించాలని అన్నారు. సెక్టార్ ఆఫీసర్లు తమ విధి నిర్వహణలో ఎటువంటి తప్పిదాలకు తావు లేకుండా అత్యంత బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పారు. శిక్షణా కార్యక్రమంలో వారికి ఇచ్చిన సూచనలు ఖచ్చితంగా పాటించాలని అన్నారు. ఏమైనా అనుమానాలుంటే సంబంధిత బెల్ ఇంజనీర్లను అడిగి నివృత్తి చేసుకోవాలని తెలిపారు. వీరి వెంట ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఎం మొక్కంటి, జెడ్పీ సీఈఓ కె సుబ్బారావు, తహసీల్దార్ మురార్జీ తదితరులు ఉన్నారు.
వినిపిస్తుందా? ఆ శ్లోకాన్ని వినిపిస్తారా సార్? మళ్ళీ అడుగుతారు. ఆ రూమ్లో లైట్ మ్యాన్హోల్లో పెట్టాలి. అక్కడ రీపోల్ కండక్ట్ చేయాల్సిన అవసరం వచ్చిందనుకోండి, ఎవరు సెక్టర్ ఆఫీసర్, ఎవరు కమిషనింగ్ చేస్తారో everybody will be responsible, including Murari who sitting here. So దయచేసి జాగ్రత్తగా చేయండి. మీకు డౌట్స్ ఉంటే ఇక్కడ మీ ఆర్ఓ ఉంటారు, బిఎం ఇంజనీర్ ఉంటారు, సిఇఓ ఉంటారు. సో డౌట్స్ ఉంటే అడగండి. తెలియని మాత్రం ముందుకెళ్ళకండి. డౌట్ అని క్లారిఫై అయ్యాక మీకు ఫుల్ క్లారిటీ ఉందనుకోండి, then do it. లేదు మీకు తెలిసిన వాడు ఉన్నారు, ఇంకో సెక్టర్ ఆఫీసర్ నా ఫ్రెండ్ ఆయన చేస్తున్నాడు, ఎలాగో నేను ఒకసారి వెళ్ళి అక్కడ చూసుకుని నేర్చుకుని ఇవన్నీ చేసుకుంటానంటే పర్వాలేదు. తప్పు మాత్రం చేయకండి. Feel free to say that I don't know rather than I know everything. చెప్పేసి మళ్ళీ తప్పు చేయడానికన్నా తెలియదంటే తెలియదని చెప్పి నేర్చుకోండి. పొరపాటు మాత్రం చేయకండి. ఆయన సార్ చెప్పారు ఉంటారు. I hope అందరూ సెక్టర్ ఆఫీసర్స్ కూడా చదువుకుని ఉంటారు అనుకుంటున్నాను. మళ్ళీ మీకు గైడ్లైన్స్ ఇస్తారు, చదువుకోండి. చెక్ లిస్ట్ ఏమి ఇచ్చారో చెక్ చేసుకోండి. మోస్ట్లీ ఇవాళ ఈవినింగ్ లోపల అయిపోవాలి, అది ఎక్కువ ఉండదు. ఒక్కొక్కరికి ఎంత ఉందండి? 13, మాక్సిమం 15 ఉండవచ్చు అనుకుంటున్నాను, మాక్సిమం 15. సో ఈవినింగ్ లోపల చేసుకోవడం ఏమి ఇబ్బంది ఉండదు, చేసేసేయచ్చు అనుకుంటా. All the best.